మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
AP high court సంచలన తీర్పు వెల్లడించింది. 2018 గ్రూప్-1 నోటిఫికేషన్ను మెయిన్స్ పరీక్షను రద్దు చేసింది. పరీక్ష పేపర్లను రెండవసారి, మూడవసారి మూల్యాంకనం చేయడం చట్ట విరుద్ధమని ప్రకటించి మెయిన్స్ పరీక్ష రాసి ఎంపికైన అభ్యర్థుల జాబితాను రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం రద్దు చేసింది. మళ్లీ పరీక్ష నిర్వహించి 6 వారాల్లో ఎంపిక ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు తీర్పుతో అభ్యర్థులు డైలమాలో పడ్డారు. ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారిలో ఆందోళన మొదలైంది. అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పుపై అభ్యర్థులు కంగారు పడొద్దని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఆ నోటిఫికేషన్ కింద ఎంపికై ఉద్యోగాలు చేసుకుంటున్న వారి ప్రయోజనాలను కాపాడుతామని హామీ ఇచ్చింది. వారి తరపున న్యాయ పోరాటం చేస్తామని, హైకోర్టు తీర్పుపై అప్పీల్స్కు వెళ్తామని హామీ ఇచ్చింది. 2018 గ్రూప్-1 మెయిన్స్ పరీక్షలు జరిగాయి. అయితే వాల్యుయేషన్ చేతితో దిద్దడంతో పాటు రెండుసార్లు మూల్యాంకనం చేశారంటూ కొందరు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ వేశారు. మొదటిసారి దిద్దిన ఫలితాలను పక్కన పెట్టి రెండోసారి దిద్దించి నచ్చిన వారిని ఎంపిక చేసుకుని APPSC ఫలితాలు ప్రకటించిందని అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. అప్పటి నుంచి ఈ కేసుపై విచారణ జరుగుతుంది. ఇరువైపు వాదన విన్న కోర్టు ఇవాళ సంచలన తీర్పును వెల్లడించింది.